నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు రాబోతున్న వేళ ఒక్కొక్కరి స్వరాలు మారుతున్నాయి. ముఖ్యంగా వైసీపీ నాయకుల స్వరాలు అయితే చాలా రకాలుగా మారుతున్నాయి. ఎన్నికలకి దగ్గర పడే కొద్దీ చాలా స్వరాలు ఇంతకుముందు ఒకలా విన్నట్లయితే ఇప్పుడు సరికొత్తగా మారుతున్నాయి. జగన్మోహన్ రెడ్డికి ఎదురుగా ఎప్పుడు ఎవరు మాట్లాడే వాళ్ళు కాదు వైసీపీ నాయకులు, ఇప్పుడు గొంతెత్తుతున్నారు. ఆయన్ని కాదు నన్ను చూసి ఓటేయండి, నా పనితీరుని చూసి ఓటేయండి అని కామెంట్ చేస్తున్నారు. ఇందుకు కామెంట్ చేసింది ఎవరు, ఏంటి, ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణ మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం మా సౌజన్య, మన వీక్షకులకు కూడా నా నమస్కారం.
సో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ వైసీపీ నాయకుల స్వరాలు మారుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇకపై ఒక ఎత్తు అన్నట్టుగా అలా ఉంది. ఇంతకుముందు ఎవ్వరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఆపోజిట్ అంటే వ్యతిరేకంగా ఎవరూ మాట్లాడేవాళ్ళు కాదు. ఇప్పుడు మాట్లాడుతున్నారు, డైరెక్ట్గా కామెంట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని చూసి కాదు, అంటే సీఎంని చూసి కాదు, నన్ను నా పనితీరును చూసి ఓటేయండి, నన్ను గెలిపించండి అని విన్నపించుకుంటున్నారు నాయకులు. సో ఆయన అందరికీ తెలిసిందే కోలగట్ల వీరభద్రస్వామి గారు. సో ఆయన ఆ రకంగా అంటే అంత ధైర్యంగా అనే చెప్పుకోవాలి. అంటే ఇన్ని సంవత్సరాలు గొంతెత్తని గొంతు ఇప్పుడు గొంతెత్తింది, బయటికి వస్తోంది. ఎందుకు ఇలా అంటే ఏమనుకోవాలి ఇలా మాట్లాడుతున్నారు కాబట్టి?
ఎప్పుడు ఎత్తని గొంతు ఇప్పుడు ఎత్తిందని కాదమ్మా, ఇప్పుడు అది ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితికి అద్దం పడుతుంది, ఈ వాస్తవ పరిస్థితికి. ఎందువల్లంటే ఇప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, కానీ ప్రభుత్వం ఏమనుకుంటుందంటే ఎమ్మెల్యేలు మీద వ్యతిరేకత ఉంది, వీళ్ళని మారిస్తే ప్రభుత్వం అంటే పార్టీ గెలుస్తుంది అనుకుంటుంది. ఇప్పుడు కోలగట్ల వీరభద్రస్వామి గారు ఆయన చాలా సీనియర్ పొలిటీషియన్, గత దాదాపు ఒక ముప్పై ఏళ్ళ నుంచి కూడా రాజకీయాల్లో ఉన్న వ్యక్తి. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ మన ఆంధ్రప్రదేశ్ శాసనసభకి Vizianagaram జిల్లాకు చెందిన వ్యక్తి.
అవును అవును, Vizianagaram ఎమ్మెల్యే కూడా ఆయన.
ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే అదే ఎమ్మెల్యే కాబట్టి డిప్యూటీ స్పీకర్. అయితే ఏంటంటే ఇప్పుడు why not one seventy five అని జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించాడు. అసలు అంటే ఆయన ఉద్దేశంలో తను ఎవరిని పెడితే వాళ్ళని గెలుస్తారని. కానీ ఇప్పుడు కోలగట్ల వీరభద్రస్వామి గారు ఆయన సొంత నియోజకవర్గంలో తను ఇవాళ ఏం చెబుతున్నాడు, ముఖ్యమంత్రి గారి మీద వ్యతిరేకత ఉందనే కదా ఆయన ముఖ్యమంత్రి గారిని చూడొద్దు నన్ను చూడండి అని. ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది సర్వవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ఉంది, అన్ని నియోజకవర్గాల్లోనూ. అందువల్ల ఇప్పుడు ఒక ఎనభై మంది రాక కూడా వీళ్ళు మార్పులు చేర్పులు చేయటానికి కారణం అవుతుంది. మిగిలిన మార్పులు చేయించాట ఏమన్నా పరిస్థితి బాగుందా అంటే బాగుందని కాదు, ఎన్నని మారుస్తారు. ఇప్పుడు ఇట్లాగే వీరభద్రస్వామి గారి లాగా ఎవరికి వాళ్ళు వాళ్ళకున్న హడ్డిల్ అడ్డంకి ఏదైతే ఉందో దాన్ని దూకే ప్రయత్నం చేస్తున్నారు. అడ్డంకి ఏంటంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత.
ఓకే,
ఇప్పుడు సపోజ్ వైఎస్ఆర్సీపీ తరపున ఎవరు నిలబడినా కూడా ప్రభుత్వం తరపున నిలబడినట్టే కదా, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వంలో ఉంది.
అవును
కాబట్టి ఎవరు నిలబడినా వ్యతిరేకత వస్తుంది. గా మహాత్మా గాంధీ గారు వచ్చి నిలబడినా కూడా ఆయన ఆ వ్యతిరేకతను ఫేస్ చేయక తప్పదు. కాబట్టి ఈయన తెలుగుగల ఆయన సీనియర్ లీడర్ కాబట్టి తను వరకు తను, అందులోనూ ఆయన వైశ్య సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిలాగా ఉన్నాడు, కొంచెం తెలివిగల ఆయన. అందువల్ల ఆయన పరిస్థితిని గమనించి, బాబు మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్సీపీ మీద వ్యతిరేకత ఉంటే ఉండొచ్చు, కానీ నేను ఇక్కడ ప్రజాప్రతినిధిని, గతం నుంచి మీకు నాకు ఒక మైత్రి బంధం ఉంది, ఒక అన్యోన్యత ఉంది, కాబట్టి మీరు నా ముఖం చూసి ఓటేయండి అని తను వరకు తను గెలిచే ప్రయత్నం చేశాడు. మిగిలిన సాటి కూడా ఎవరైనా ఇప్పుడు ఇవాళ కాదు రేపైనా చెప్పాల్సింది అదే. ఇప్పుడు ప్రభుత్వం కూడా గమనించాల్సింది ఏంటంటే why not one seventy five అనే స్లోగను బింకంగా ఇచ్చిందే తప్ప వాస్తవ పరిస్థితుల్లో వాళ్ళకి ఏమాత్రం కాన్ఫిడెన్స్ లేదు. ఎప్పుడైనా కాన్ఫిడెన్స్ లేనాడే, డబ్బు డబ్బు లేనాడే ముందు పడవెక్కుతాడు అంటారు. అట్లాగే వీళ్ళు కూడా ఏమాత్రం కాన్ఫిడెన్స్ లేకపోయినా బ్రేవ్ ఫేస్ పెట్టింది అనుకోండి పెట్టారనుకోండి, ఏమో నిజంగానే అనుకుంటారు కదా. ఇప్పుడు మేకపోతు గంభీర్యం అంటారు. ఒక గుట్ట మీద నుంచుని మేకపోతు కనుక ఇట్లా నిలబడి చూసింది అనుకోండి, దానికి సింహం కనుక దానికి కూడా గడ్డం ఉంటుంది. ఇట్లా పెట్టి ఒక క్రస్ట్ మీద అంటే కొండ శిఖరం మీద నిలబడితే సింహం చూసినా కూడా భయపడుతుంది, ఇది ఏదో కొత్త జంతువు నాకన్నా కూడా పవర్ఫుల్గా ధీటుగా నుంచుందని దగ్గరికి వెళ్ళటానికి భయపడుతుంది. ఎప్పుడైనా కూడా సింహం తన సేఫ్టీ తను చూసుకుంటుంది. ఒక చిన్న గొర్రె మీద అటాక్ చేయాలంటే కూడా దాని కొమ్ములు వాడి ఎటుంది, ఇప్పుడు కొమ్ము ఇసిరింది అనుకోండి, కొమ్ము దిగబడిందంటే గొర్రె కొమ్ము కూడా చాలు పులిని చంపటానికి. అందుకని అంత కళ్ళు మూసుకుని ఎప్పుడు సింహం దూకదు, ఒక రెండు స్టెప్స్ నాలుగు స్టెప్స్ వెనక్కి తీసుకుంటుంది. అంటే అవతల ప్రే దా ఏ జంతువు మీద అయితే దాడి చేస్తుందో దాని బలాన్ని, దాని దాంట్లో ఉండే వాడి కొమ్ముల్ని, దాని పరిస్థితి నాకేమన్నా ప్రమాదం బలమైనది అంచనా వేసుకుంటుంది, బలాబలాల బలాబల బలహీనతలు అంచనా వేసుకుంటుంది.
దాని బలం ఏంటని తెలుసుకుంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
అందుకే నాలుగు స్టెప్పులు వెనక్కి వేస్తుంది, వేసి అబ్జర్వ్ చేసి అప్పుడు దూకుతుంది. అట్లాగే ఇప్పుడు వీళ్ళు అధిష్టాన వర్గం మేమేదో నూట డెబ్బై ఐదు సీట్లు మా పేరు చెబితే గెలుస్తారు, మా పోస్టర్ పెడితే అనేది లేదనేది తేలిపోయింది కదా వీరభద్రస్వామి గారి స్టేట్మెంట్తోనే.
అవును,
ఇప్పుడు రాక ఈ మాట చెబుతుంటే పత్రికలో లేకపోతే సోషల్ మీడియాను మాకు వ్యతిరేకంగా చేస్తుంది, మాకేదో అనుకూలంగా ఉందని అంటున్నారు కదా. ఇది ఇంతకన్నా బెస్ట్ క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏముంటుందమ్మా? అట్లా ఇవాళ చాలా నియోజకవర్గాల్లో ఇట్లాంటి క్లిష్ట పరిస్థితులు అయితే ఉన్నాయి. తర్వాత వితిన్ the అభ్యర్థుల మధ్యలో కూడా ఎవరిని పెడితే ఏంటి, ఇప్పుడు సపోజ్ నరసరావుపేటలో ఉంది, నరసరావులో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అని ఆయనకి సీట్ ఇస్తామంటే అక్కడ గజ్జల బ్రహ్మారెడ్డి గారిని ఆయన గ్రూపు వాళ్ళు డెఫినెట్గా ఓడిస్తామని చెప్పి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి చెప్పి వెళ్తున్నారు. అంటే ఎట్లా ఉందంటే వీళ్ళు పార్టీలో అభ్యర్థి అధిష్టానం ఒకళ్ళని నిర్ణయిస్తే లోకల్ నాయకులు ఒకళ్ళు నిర్ణయిస్తున్నారు, వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు అట్లాంటప్పుడు అధిష్టానం మాట చెల్లాలా, స్థానిక నాయకులు మాట చెల్లాలా? అల్టిమేట్గా స్థానిక నాయకులు కష్టపడితేనే అభ్యర్థి గెలుస్తాడు.
అవును
అంతేగాని పైనుంచి నేను చెప్పాను, నేను పంపించాను అంటే నువ్వు పంపిస్తే ఇదిగో ఇట్లా. ఇప్పుడు ఆయన ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది వీరభద్రస్వామి గారు, ఆయన ముఖం కాదు బాబు నా ముఖం చూశాను నన్ను గెలిపించండి అని.
అవును.
ఇప్పుడు అట్లాగే రేపు స్థానిక నాయకులు కీలకం అవుతారు. అధిష్టానం ముద్రేసి పంపించేస్తే పూర్వం రోజులు ఇప్పుడు తిరుగుటపాలో వెళ్ళిపోతారు అధిష్టానం పంపిన అభ్యర్థులు. తాడేపల్లి ప్యాలెస్కి ఓటమి భుజాన్ని పెట్టుకున్నా నెత్తిని పెట్టుకున్నా వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి అట్లా చాలా నియోజకవర్గాల్లో పరిస్థితులు తారుమారుగానే ఉన్నాయి. ఇప్పుడు మొన్నటిరాక సెంట్రల్ నియోజకవర్గం వెల్లంనేని శ్రీనివాస్ అతను మాజీ దేవాదాయ శాఖ మంత్రి అన్నారు, మళ్ళీ ఇప్పుడు అట్లా అది కూడా డౌట్లో పడింది. అట్లా చాలా ఇప్పుడు ఎంఎన్ స్వామి అని చిత్తూరు డిస్టిక్లో ఒక ట్రైబల్లో పలమనేరు అనుకుంటాను, పలమనేరు చిత్తూరు డిస్ట్రిక్ట్ ఎమ్మెల్యే, ఇప్పుడు ఆ ఎస్టీ ఆయనది కూడా డౌటే, ఆయనది కూడా ఇవ్వను అంటున్నారు. ఇట్లా ఎస్సీ ఎస్టీలో కూడా చాలా మార్పులు జరుపుతున్నాయి. ఇప్పుడు ఆమె పద్మావతి గారు అంతకుముందు అనంతపూర్ ఎమ్మెల్యే, అనంతపూర్ డిస్టిక్లో, ఇప్పుడు ఆమె ఏం ఏం చెబుతుంది, సింగరాయకొండ ఆమె నా కాన్స్టిట్యుయెన్సీలో రైతులకి సాగునీటి కూడా ఇవ్వటం లేదు, నన్ను నేను ఎస్సీ క్యాండిడేట్ని కాబట్టి నన్ను లెక్క చేయట్లేదు, ఐదేళ్ళు పోరాడితే ఒక సంవత్సరం మాత్రం వచ్చిందని చెప్తుంది.
ఓకే
ఇట్లా అంతర్గతంగా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయమ్మా.
అవును
చూడాలి ఇంకా రేపు ఎన్నికల్లో ఎట్లాంటి పరిస్థితులు ఇంకా దగ్గరికి వచ్చిన కొద్దీ ఎట్లా వస్తాయి.
అవును రాబో ఇప్పుడు జనరల్లీ ఆల్మోస్ట్ ఒక one and half month two months ఉండగానే వైసీపీ నాయకులు ప్రతి ఒక్కరు వాళ్ళ బాధ ఏంటి, వాళ్ళకి ఏం కావాలి అనేది డైరెక్ట్గా ప్రజలతోనే చెప్పుకుంటున్నారు. మరి ఇంకా రాబోయేటువంటి రోజుల్లో అలాగే ఎలక్షన్ కోడ్ లేదంటే ఎలక్షన్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తారని తెలిసిన తర్వాత ఇంకెంతమంది ఇంకెలా మా మాటలు మాట్లాడతారో చూద్దామండి.
ఉంటాయి.
Thank you so much.